ఒక మదర్‌కి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే బేబీకి పాలివ్వడమే. ఈ ప్రపంచంలో అన్నిటికంటే బెస్ట్ న్యూట్రిషియస్ అండ్ కల్తీ లేని ఫుడ్ ఏదంటే అది మదర్ నుంచి వచ్చే పాలే అని నేను అనుకుంటున్నాను. అలాంటి పాలు మంచి క్వాలిటీగా ఉండాలి అంటే మంచి ఫుడ్ తీసుకోవాలి కదా మనము. నేను ఇక్కడ చూపిస్తుంది అయితే రాగి పిండి లడ్డు. రాగి లడ్డు చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీ. ఇందులో కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి. హెల్దీ బేబీకి మదర్కి కూడా. ఎవరికైనా రెసిపీ వీడియో కావాలి అంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఒక్క మాటలో చెప్పాలంటే breast milk is the first vaccine and the first love for every child, not available in stores. ఒక మదర్గా మనము మంచి క్వాలిటీ మిల్క్ ఇవ్వగలిగితే వాళ్ళకి ఇప్పటి నుంచే మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది ఉంటుంది. ఏది వచ్చినా కూడా ఫైట్ చేయగలుగుతారు, హెల్తీగా ఉండగలుగుతారు. ఫుల్ లెంత్ వ్లాగ్ కావాలి అంటే కామెంట్ పెట్టండి, నేను తీసుకునే అన్ని రెసిపీస్ షేర్ చేస్తాను. మంచి బెస్ట్ క్వాలిటీ మిల్క్ కోసం నేనేమేమి తిన్నానో అవన్నీ ఖచ్చితంగా షేర్ చేస్తాను.